ప్రతి నెల రెంటల్ ఇన్కమ్ వచ్చే ప్రాపర్టీస్ ఉంటే అప్లోడ్ చేయండి అని అడుగుతున్నారు కదా. ఈరోజు మీకు ప్రతి నెల 40,000 రూపాయలు రెంట్లు వచ్చే 3 ఫ్లోర్స్ బిల్డింగ్ని అప్లోడ్ చేస్తున్నాను. వీడియో టాపిక్లోకి వెళ్ళే ముందు ఇప్పటి వరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియోకి నేను 100 లైక్స్ టార్గెట్ ఇస్తున్నానండి, తప్పకుండా లైక్స్ వచ్చేలా చూడండి. అలాగే మన ఛానల్ నుండి ప్రాపర్టీ సెల్లర్స్ అంటే ప్రాపర్టీ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో మీ ప్రాపర్టీస్ని సేల్ చేసుకోవాలనుకునే వాళ్ళు మన ఛానల్ ద్వారా ప్యాకేజెస్ రిలీజ్ చేశాము. ఈ ప్యాకేజ్ మీరు తీసుకుంటే మీ వీడియో మేము షూట్ చేసి అందులో మీ నెంబర్ డిస్ప్లే చేసి 1 ఇయర్ పాటు మన ఛానల్లో ప్రమోట్ చేస్తాము. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇది తీసుకోండి. ఎందుకంటే ఈ ప్యాకేజ్ యాక్టివేట్ చేసుకునే పర్సన్ దగ్గర నుంచి మేము ఎటువంటి సర్వీస్ ఛార్జ్ అయితే తీసుకోము, 2% కమిషన్ తీసుకోము. ఓన్లీ ఈ ప్యాకేజ్ మనీ మాత్రమే ఛార్జ్ చేస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు ఈ టాపిక్లోకి వద్దాం. మనం చూస్తున్న ఈ బిల్డింగ్ వచ్చేసి శ్రామిక నగర్లో ఉందండి. చినగంట్యాడ మండలం శ్రామిక నగర్లో ఉంది. ఇది మెయిన్ రోడ్కి కేవలం ఒక 300 మీటర్స్ డిస్టెన్స్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి 3 ఫ్లోర్స్ బిల్డింగ్ అనమాట. 200 గజాల్లో దీన్ని కన్స్ట్రక్షన్ చేశారు. ఇది మనకి East facing వస్తుందండి. అయితే ఫ్లోర్కి 2 ఫ్లాట్లు వస్తాయండి ఈ బిల్డింగ్లో. టోటల్గా 3 ఫ్లోర్స్, పైన పెంట్ హౌస్ ఉందన్నమాట. ఫ్లోర్కి 2 ఫ్లాట్లు అని చెప్పాను కదండి. ఒక్కొక్క ఫ్లాట్ కూడా 2 BHK flat అండి. టోటల్గా మనకి 6 ఫ్లాట్లు వస్తాయి. ఒక ఫ్లాట్కి 6,000 రూపాయలు రెంట్ వస్తుంది. అంటే 6 ఫ్లాట్లకు గాను 36,000 రూపాయలు రెంట్ వస్తుంది. పైన పెంట్ హౌస్ ఉందండి. పెంట్ హౌస్కి 4,000 రూపీస్ రెంట్ వస్తుంది. అంటే ఎంటైర్ బిల్డింగ్ మీద 40,000 రెంట్ జనరేట్ అవుతుంది. ఇప్పుడు దీని కాస్ట్ ఎంత చెప్తున్నారంటే 1,50,00,000 చెప్తున్నారు. నెగోషియేషన్ ఇస్తున్నారు. ఇదైతే రిజిస్ట్రేషన్ బిల్డింగ్ అనమాట. రిజిస్ట్రేషన్ అవుతుంది. రీసెంట్గా దీని మీద వీళ్ళు 60 లక్షల లోన్ తీసుకున్నారు. ఒకవేళ మనం ఈ ప్రాపర్టీ నచ్చి సిట్టింగ్కి వస్తే ఆ లోన్ అనేది మనకి ట్రాన్స్ఫర్ పెట్టేస్తారు. సో హ్యాపీగా మనం ట్రాన్స్ఫర్ పెట్టేసుకోవచ్చు, లేదంటే క్లియర్ చేసేస్తారు. ఏదైనా మన ట్రాన్సాక్షన్ బట్టే ఉంటుంది. అయితే ఇప్పుడు ఇది నిజంగా అంత వర్త్ ఉందా అని అంటే 100% ఉందండి. ఎందుకంటే శ్రామిక నగర్ గవర్నమెంట్ వాల్యూ వచ్చేసి 28,000 ఉంది. స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను చూడండి. ఓన్లీ గవర్నమెంట్ వాల్యూ మనం లెక్కేసుకుంటే 56 లక్షలు వస్తుందండి. బట్ గవర్నమెంట్ వాల్యూకి ఎక్కడ అమ్మరు కాబట్టి ఇక్కడ మార్కెట్ వాల్యూ చూసుకుంటే 45,000 నుంచి 50,000, 55,000 ఇలా నచ్చినట్టు అమ్ముకుంటున్నారు. బట్ మినిమం 45,000 అయితే ఉంది. సో 45,000 లెక్కన 200 గజాలు చూసుకుంటే 90 లక్షలు వస్తుందండి. ఇప్పుడు ఈ బిల్డింగ్ 3 ఫ్లోర్స్ బిల్డింగ్ కట్టడానికి మనం వరస్ట్ రేషియోలో 50 లక్షలు వేసుకున్నా సరే 1,40,00,000 అవుతుందండి. వీళ్ళైతే 1,50,00,000 చెప్తున్నారు. స్మాల్ నెగోషియేషన్ కూడా ఇస్తామని చెప్తున్నారు. సో మనకి ప్రైమ్ లొకేషన్ కాబట్టి ఎవ్రీ మంత్ రెంటల్ కూడా జనరేట్ అవుతుంది కాబట్టి 40,000 వరకు రెంట్ వస్తుంది కాబట్టి హ్యాపీగా మనం కన్సిడర్ చేయొచ్చు దీన్ని. సో మనం ఇప్పుడున్న రేట్ల ప్రకారం తీసి ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేయాలంటే చాలా కష్టం. ఎందుకంటే ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు SFT వరస్ట్గా మనం 1,800 రూపాయలు వేసుకొని కన్స్ట్రక్షన్కి వెళ్ళినా సరే ఇది టోటల్గా మనకి 200 గజాలు కాబట్టి 3,600 SFT పైన వస్తుంది. అది చూసుకున్నా మనకి చాలా కాస్ట్ అయిపోద్ది. బట్ వీళ్ళు ఏదైతే చెప్పారో మంచి ప్రైమ్ లొకేషను, మంచి రీజనబుల్ రేట్ అనమాట. 1,50,00,000 చెప్తున్నారు, నెగోషియేషన్ కూడా ఇస్తున్నారు.